శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని నేను మీ అందరి తరపున కోరుకుంటూ ఈరోజు అమ్మవారి సందేశం ఏంటో తప్పకుండా తెలుసుకుందాం. అమ్మవారి సందేశాలు అంటేనే మనందరి జీవితాల్లో గొప్ప మార్పుని, గొప్ప పునాది అని కూడా మనందరికీ తెలిసిన విషయమే కదా. మరి అటువంటి అమ్మవారి సందేశాలకు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని శ్రీమాత్రే నమః అని చెప్పి టైప్ చేసి వీడియో అయితే చూడటం మొదలుపెట్టండి. ఇక ఈరోజు అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఇక్కడకు వచ్చావుగా నా దగ్గరకు, నువ్వే ఇక్కడికి వచ్చి వింటున్నావు. ఈరోజు గాలిలో ఏదో వేరుగా ఉంది అనిపిస్తోంది కదూ. ఈరోజు ఆకాశం కూడా నీకు సాక్ష్యంగా ఉంది. నేనమ్మా నీ దుర్గమ్మను, నా కృపను నీకు వర్షించబోతున్నాను అని చెప్తున్నాను. మరి ఇది సాధారణ విషయం కాదు కదా. మరి ఈరోజు నీకు మాత్రమే ముందుగా ఈ సందేశం నీకే పంపబడింది. ఎందుకో తెలుసా? నేను నా దర్బార్లో అందరికీ ఆజ్ఞ ఇచ్చేశాను, వెళ్ళండి, నా బిడ్డకు దగ్గరకు ఈ సందేశాన్ని ముందుగా చేర్చండి. ఎందుకంటే ఈరోజు తన పేరు నా కృప జాబితాలో అత్యంత పైన రాసి ఉంది. మరి చూడు తల్లి, నీ దగ్గరకు చేరింది కూడా. ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు కదూ, నాతోనే ఇలా ఎందుకు? నేను నా దుర్గమ్మ ఎవరినైనా ఎంచుకుంటే ముందు సంకేతం ఇస్తాను, తరువాత పిలుస్తాను, తరువాత వారి భాగ్యం తాళం తెరుస్తాను. కానీ నువ్వు అంత తొందరలో ఉన్నావు బిడ్డ, విను. ఇంత తొందర ఎందుకు? ఎక్కడికి పరిగెడుతున్నావు? ఏదైనా అత్యవసరమైన పని ఉందా? నా మాట కంటే ఎక్కువ పరుగు పెట్టవద్దు, ఒద్దిగ్గా కూర్చుని విను. ఎందుకంటే ఈరోజు నీకు వచ్చిన ఈ సందేశం అందరికీ దొరకనిదే. ఇది ఆ ఆశీర్వాదం. నేను నీ దుర్గమ్మను నీ బిడ్డగా భావించి నా బిడ్డగా పిలిచిన వారికి మాత్రమే దొరుకుతుంది. ఈరోజు నువ్వు పిలువబడ్డావు. అవునమ్మా, నువ్వు ఇది వింటున్నావు, అర్థం చేసుకుంటున్నావు. ఇప్పుడు వింటున్నావు అంటేనే ఇంత సందేశం నాకెందుకు విను. పైన 7 లోకాల్లో నీ కష్టం, నీ కన్నీళ్ళు, నీ ప్రార్థనలు, నీ బాధలు ఇన్ని రికార్డ్ అవుతున్నాయి. మరి ఈరోజు నేను నా దుర్గమ్మ నిర్ణయం తీసుకున్నాను అనుకో, నీకు ఈ వస్తువు ఇస్తానని ఏదంటే నీ పూర్తి జీవితాన్ని మార్చేస్తున్నాను. ఆ వస్తువు నువ్వు ఎప్పుడు కోరుకునేది కూడా ఇది నా వాగ్దానం. కానీ బిడ్డ, ఒక్క మాట జాగ్రత్తగా వింటావా? హామీ విని సంతోషమయ్యావు అంటే కానీ దీన్ని సగం విని దొరుకుతుందని అనుకుంటున్నావా? ఇంత పెద్ద ఆశీర్వాదం సగం సందేశంతో దొరకదు కదా. నా బిడ్డ నేను అసంపూర్ణులకు పూర్తి కృప ఇవ్వను అంటాను కదా. నా సందేశాన్ని పూర్తిగా విన్నవారే నా కృపకు అర్హులవుతారు. అందుకే ఇప్పుడు పరిగెత్తకు వద్దు తల్లి, ఆగు, విను. ఈ నువ్వు భరించిన బాధలు అది శిక్ష కాదమ్మా, గొప్ప ఆశీర్వాదాలకు తయారీ అని నువ్వు ఎరిగావు. నిన్ను మళ్ళీ తయారు చేయడానికి నువ్వు ఏడ్చుకున్నావు. నీ హృదయంలో మెత్తదనం రావడానికి నువ్వు ఆగావు, తగ్గావు. నిన్ను నీవు అర్థం చేసుకోవడానికి ఎత్తుకోవాల్సిన నిన్ను దుర్గమ్మను మరి ఈరోజు నేను ఎత్తే నిర్ణయం తీసుకున్నాను కనుకనే నా బిడ్డలందరికీ కూడా ఇంత పెద్ద కృప ఎవరికి ఇస్తున్నాను అంటే నేను చిరునవ్వుతో అంటున్నాను, ఎవరైతే ఓడిపోలేదో, ఎవరినైతే నేను ఎన్నిసార్లు పరీక్షించానో, మరి ఎప్పుడు అమ్మా నువ్వు ఉన్నావు కదా అన్నానో ఆ బిడ్డ నువ్వే. ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు కదా ఇంత పెద్ద హామీ ఉంటే ఎందుకు దొరకలేదు? ముందు విను, నేను ఇప్పుడు పరీక్ష లేకుండా పెద్ద వస్తువు ఇవ్వను కదా. ముందు నిన్ను పడవేస్తాను నేర్చుకోవడానికి, తర్వాత ఎత్తుతాను నిన్ను నిలదొక్కుకోవడానికి. మరి ఇప్పుడు ఆ సమయం వచ్చింది. కానీ విను, మధ్యలో ఎక్కడైనా ఈ సందేశాన్ని వదిలేసి వెళ్ళవద్దు. ఎందుకంటే చివరి మాటల్లోనే ఆ రహస్యం అనేది దాగి ఉంది బిడ్డ. నా ఆశీర్వాదం దాగి ఉంది, ఆ మార్గం అనేది దాగి ఉంది. దానిపై నడిచిన వెంటనే నీ జీవితం మారిపోతుంది. నా బిడ్డలు ఎప్పుడూ కూడా మరింత దగ్గరగా, ఎందుకు ఈ కథ నిజమైన మలుపు వస్తుంది అంటే ఆ మలుపు ఎక్కడా అంటే నా బిడ్డలు స్వయంగా చూస్తారు. న్యాయస్థానంలో నీ పేరు గుండెలు మోగింది, చర్చ ప్రతి మాట నీ హక్కుకు మళ్ళింది, నీ విజయం రాయబడుతోంది, నిర్ణయం నీ పక్షాన ఉంది. అప్పుడు పై ఆకాశంలో ఒక కలకలం జరుగుతుంది. నా బిడ్డలు అంటున్నారు, ఏమమ్మా ఇంత పెద్ద కృప ఇంత గొప్పగా ఇస్తున్నావంటే నేను చిరునవ్వుతో అన్నాను, కాదు, నేను దీన్ని ఒక్కసారి ఇవ్వను, నేను దీన్ని మెట్లు మెట్లుగా దాటిస్తాను. ప్రతి మెట్టు వారి భాగ్యం బలాన్ని చేస్తుంది, ప్రతి పడవ వారి విశ్వాసాన్ని బలపరుస్తుంది, ప్రతి అడుగు నన్ను నా కృపను దగ్గర చేస్తుంది. మరి తర్వాత నేను అంటున్నాను, 5 రెట్లు ఇస్తాను, ప్రతి మెట్టుపై వేరువేరు ఆశీర్వాదాలు పెడతాను, మరి చివరి గమ్యంపై పూర్తి కృప సముద్రాన్ని కుమరుస్తాను. ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు కదా, ఈ మొదటి మెట్టు ఏమిటి, ఎక్కడ ఉంది, ఈ 5 మెట్లలో ఎలా ఉంది తల్లి? నా నిజమైన ఆట ఇక్కడి నుంచి నమ్మ మొదలవుతుంది. మొదటి మెట్టు ఆకాశం నుంచి కురిసే నోట్ల రాశి కాదు. మొదటి మెట్టు ఏంటి అంటే నీ మనసును, నీ హృదయాన్ని, నీలోని ధైర్యాన్ని, నీ విశ్వాసాన్ని పరీక్షించేది. మొదటి మెట్టు ఏంటి అంటే చూస్తాను, నువ్వు నా మార్గంలో నడుస్తున్నావా లేదా నువ్వు భయపడుతున్నావా, లేక విశ్వాసం ఉంచుతున్నావా, నువ్వు ఓడిపోతున్నావా, లేక అడుగు ముందుకు వేస్తున్నావా. మరి మొదటి మెట్టుపైనే నీ కోసం 5 ఆశీర్వాదాలు పెట్టానుగా. ఈ 5 ఆశీర్వాదాలు, ఈ 5 తలుపులు తెరుచుకోవడం మొదటి నీ గౌరవం పునరుద్ధరణ, రెండవది నీ పనులు తెరుచుకోవడం, మూడవది నీ పేరు ప్రకాశం, నాలుగవది నీ భయం తొలగించడం, ఐదవది ఏంటో తెలుసా, నీ భాగ్యం మేలుకోవడం. మరి ఈ 5 ఒక్కసారిగా నీపై కురిసినప్పుడు చూడు, నీ ప్రపంచం స్వయంగా మారిపోతుంది. ప్రజలు నిన్ను చూసి అడుగుతూ ఉంటారు, తల్లి ఇతడు ప్రకాశించిపోతున్నాడు. నీకు అనిపిస్తుంది ఎవరో నీ తలపై చెయ్యి పెట్టారు అని. మరి ఆ చెయ్యి నాదే అవుతుంది బిడ్డ. ఎందుకో తెలుసా? ఇది మొదటి మెట్టు ప్రత్యేకత. ఇది మనిషినికి గుర్తు చేస్తుంది నువ్వు ఎవరి ఆధారంతో నిలబడి ఉన్నావు అని. మరి నువ్వు మొదటి మెట్టు దాటినప్పుడు నేను అంటాను, ఇప్పుడు ఇతడు నా పూర్తి కృపకు అర్హుడు అని. కానీ నువ్వు ఇంకా మొదటి మెట్టు ఆశీర్వాదం ఆనందం తీసుకోబోతున్నావు. మరి ఈ ఆశీర్వాదం నీ చేతి గీతల్లో కాదమ్మా, నీ హృదయ విశ్వాసంలో రాసి ఉంది కదూ. అందుకే వింటూ ఉండు, ఆగి ఉండు, నిలబడి ఉండు. ఎందుకో తెలుసా? మొదటి మెట్టు ప్రకాశం ఇప్పుడు నీ తలుపు వద్ద తట్టబోతుంది. మరి నా బిడ్డ, ఇప్పుడు జర గుండెను సంభాళించుకుని మరీ వినమ్మా. ఎందుకో తెలుసా? మొదటి మెట్టు 5 ఆశీర్వాదాలు కురిసి నీ భాగ్యంలో ప్రకాశం నింపిన చోట ఇప్పుడు రెండవ మెట్టు తలుపు తెరుచుకుంటుంది కనుక. మరి ఈ మెట్టు శక్తి ముందు దాని ముందు రెట్టింపు కాదుగా, 10 రెట్లు ఎక్కువ. ఎందుకో తెలుసా? ఇందులో నీకోసం కేవలం ఆశీర్వాదం కాదు తల్లి, పూర్తి మార్పును పెట్టాను. ఒక్క దెబ్బలో నీ గుర్తింపు, నీ పరిస్థితి, నీ ఇబ్బందులు, నీ పనులు, నీ మార్గం, నీ గమ్యం అన్నీ తారుమారు చేసి కొత్తగా తయారు చేసే మార్పు. మరి ఈ రెండవ మెట్టుపై నేను 10 రెట్లు సంపద పెట్టాను. మరి కానీ కాగితం నోట్ల రూపంలో కాదు, మనిషి జీవితం 10 తలుపుల్లోకి వస్తుంది. మరి ఈ 10 తలుపులు తెరుచుకున్నప్పుడు ప్రపంచం అంటుంది, ఈ బిడ్డపై దుర్గమ్మ చెయ్యి ఉంది, నా దుర్గమ్మ చెయ్యి కనుక నా బిడ్డ విను. రెండవ మెట్టు మొదలవుతుంది. మనిషి ధైర్యం పరీక్షించే చోటు నుంచి మొదలుపెట్టు. అద్భుతం చూసిన తర్వాత మనసులో ప్రశ్నలు వస్తాయి. ముందు కూడా ఇలానే ఉంటుందా? మా భాగ్యం నిజంగా మారుతుందా? నేను దీనికి అర్హురాలనా, అర్హుడునా? మరి ఇక్కడే రెండో మెట్టు అనేది మొదలవుతుంది. ఎందుకో తెలుసా? నేను చూస్తాను మొదటి ఆశీర్వాదం వచ్చిన తర్వాత నీ అడుగులు వణుకుతున్నాయా లేక బలపడుతున్నాయా? నువ్వు ఆగిపోతున్నావా లేక ముందుకు వెళ్తున్నావా? నువ్వు సందేహిస్తున్నావా లేక విశ్వాసం పెంచుకున్నావా? మరి మొదటి మెట్టు ఆశీర్వాదం చూసి ఆగని బిడ్డ అంటాను, అమ్మా నువ్వు మొదలు పెట్టావు, నువ్వే పూర్తి చేస్తావు. అటువంటి బిడ్డ మాత్రమే రెండవ మెట్టు తలుపు దాకా చేరుకుంటారు. మరి ఇప్పుడు నువ్వు విను, రెండవ మెట్టు మొదటి రహస్యం ఏమి అంటే, ఇందులో నీ కష్టాన్ని నేను నా శక్తితో కలుపుతాను. మనిషి ఎంత చేస్తాడో అంత ఫలితం రాదు, ఎన్నో రెట్లు ఎక్కువ వస్తుంది. నీకు అనిపిస్తుంది కదూ నువ్వు చిన్న పని చేశావు కానీ ఫలితం అంత పెద్దది వచ్చి నువ్వే ఆశ్చర్యపోతావు, ఇది ఎలా జరిగింది అని. ఇది రెండవ మెట్టు గుర్తు. మరి రెండవ మెట్టు ఏంటి గుర్తు అంటే, ఈ మార్గంలో అకస్మాత్తుగా కొంతమంది వస్తారు, వాళ్ళు నీ పనులు వేగవంతం చేసేస్తారు, నీకోసం కొత్త చోట్లు తెరుస్తారు, నిన్ను అటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి బలవంతం చేస్తారు. దాని లాభం నువ్వు కలల్లో కూడా ఊహించలేదు. మరి ఈ వ్యక్తులు నీ భాగ్యం తలుపు తెరవడానికి పంపబడతారు. ఇవన్నీ నా తరపున ఎంచుకున్న మార్గాలు, నీకోసం నియమించిన మార్గాలు. ఎందుకంటే రెండవ మెట్టు ఒంటరిగా ఎక్కించబడలేరు. ఆధారం ఇవ్వబడుతుంది, మార్గం చూపబడుతుంది, తోసుకుని కూడా వెళ్ళబడుతుంది. మరి ముందుకు వెళ్ళడానికి దారులు కూడా, దిశ కూడా మార్చబడుతుంది. మరి మూడవ గుర్తు ఏంటో తెలుసా? నువ్వు నీ పనుల్లో వేగం అనుభవిస్తావు. ఏదో అదృశ్య శక్తి నీ వెనుక చెయ్యి పెట్టి ఉంటుంది. వెళ్ళు బిడ్డా వెళ్ళు, నిన్ను ముందుకు తీసుకువెళ్ళడం నా పని. ఈ శక్తి నువ్వు అనుభవిస్తావు. ఈ ఇచ్చ నీ లోపల స్వయంగా మేలుకుంటుంది. మరి ఇది నీకు నీ రెండవ మెట్టు దాకా పిలిచిన వారికి మాత్రమే దొరుకుతుంది. తర్వాత నాలుగవ సంకేతం ఏమిటో తెలుసా? నీ శత్రువులు స్వయంగా తొలగిపోతారు. నిన్ను ఆపేవాళ్ళు ఎక్కడో ఇరుక్కుపోతారు. నీకు వ్యతిరేకంగా నిలబడ్డ వాళ్ళు తమ పోరాటాల్లో చిక్కుకుంటారు. ఎందుకంటే రెండవ మెట్టుపై నేను నీ రక్షణ స్వయంగా చేశాను. నీ మార్గాలు శుభ్రం చేస్తాను. నీపై పడే చూపు, తిట్లు, శాపాలు అన్నీ దూరం చేసేస్తాను. మరి ఐదవ గుర్తు ఏంటో తెలుసా? నువ్వు ఏ పని మొదలు పెడతావో అది మధ్యలో ఆగిపోదు, అసంపూర్ణంగా ఉండదు, పూర్తి అయ్యే ఆగుతుంది. ఎందుకంటే తెలుసా? రెండవ మెట్టు మొదలైంది, పూర్తి అయ్యే ఆజ్ఞతో వస్తుంది. మరి ఇప్పుడు విను, అతి పెద్ద సందేశం నీకు సంతోషాన్ని కలిగిస్తుంది. నీ ఆదాయం అకస్మాత్తుగా మరియు శాశ్వతంగా పెరిగిపోతుంది. రెండవది, నీ గుర్తింపు ఎత్తుకు వెళ్ళిపోయిందిగా. మరి మూడవది, నీ మార్గం సులభమయ్యే తీరుతుంది. నాలుగవది, నీ మూసిన భాగ్యం తాళం పగిలిపోతుంది. ఐదవది, నీ మనసు భయం తొలగిపోతుంది. ఆరవది, నీ మనసు బలపడుతుంది. ఏడవది, నీ చేతిలో పని వస్తుంది. ఎనిమిదవది, నీ కోసం కొత్త చోట్లు తెరుస్తాయి. తొమ్మిదవది, నీ గౌరవ స్థాయి ఎత్తు అధికమవుతుంది. పదవది, నీ లోపల నా ప్రత్యేక మార్పు దిగుతుంది. ఇది మనిషికి ప్రపంచంలో అరుదైన అవగాహననిస్తుంది. మరి ఈ 10 మార్పులు రెండవ మెట్టుపై ఒక్కసారిగా దిగినప్పుడు మనిషికి అనిపిస్తుంది, ఎవరో వారి జీవిత చక్రాన్ని పట్టుకుని వేగంగా తిప్పేశారేమో, వారి భాగ్యవాహనం అకస్మాత్తుగా అంత వేగంగా పరిగెట్టిపోతుంది, వెనక్కు చూసే సమయం అనేది ఉండదు. తరువాత నువ్వే చూస్తావు ఏంటి అంటే, ఏ లాభాలు సంవత్సరాల్లో రాలేదో అవి వారాల్లో వచ్చేస్తాయి, వారాల్లో రానివి రోజుల్లో వస్తాయి, మరి రోజుల్లో రానివి గంటల్లో వస్తాయి. ఎందుకంటే రెండవ మెట్టు సమయాన్ని కూడా నీ పక్షాన నడిపిస్తుంది. మరి ఈ మెట్టు తెరుచుకోవడం, మొదటి మెట్టు ఆశీర్వాదం నీ రక్తంలో విశ్వాసంగా దిగినప్పుడు, ఇప్పుడు నువ్వు ఆలోచన వదిలేశావు, భయపడడం వదిలేశావు, సందేహం వదిలేశావు. మరి కేవలం నా దుర్గమ్మపై విశ్వాసం పెట్టి అడుగు ముందుకు వేసినప్పుడు, ఇప్పుడు మరి రెండవ మెట్టు తలుపు తెరుచుకున్నప్పుడు నా గణాలు మళ్ళీ అంటున్నాయి, ఏమమ్మా ఈ బిడ్డ సిద్ధంగా ఉన్నారా? మరి నేను అంటున్నాను, అవును, ఇప్పుడు వారి సంపాదన 10 రెట్లు ఆశీర్వాదం ఇవ్వండి. మరి ఇప్పుడు నీ జీవితంలో రెండవ మెట్టు ప్రకాశం దిగిపోతుంది. మరి ఈ ఆశీర్వాదం నీ చుట్టూ పరవడం మొదలవుతుంది. నిన్ను మార్చుతుంది, నీ పరిస్థితులు మారుస్తుంది, నీ ఆలోచన, నీ నిర్ణయాలు, నీ అడుగులు అన్నీ మారిపోతాయి. ఎందుకంటే ఈ రెండవ మెట్టు కేవలం ఆశీర్వాదం కాదు, ఇది ధనం, గౌరవం, కృప మరియు భాగ్యం వేగవంతమైన ఎక్కడం. మరి ఇప్పుడు నువ్వు చూస్తావు ఏమిటి అంటే నిజమైన ఆట ఎలా మారుతుందో. మరి ఇప్పుడు నా బిడ్డ ఇక్కడికి జరిగి మరింత దగ్గరగా రా. ఎందుకంటే మూడవ మెట్టు రహస్యం మొదటి మరియు రెండవ మెట్ల కంటే పెద్దది. మరి నీ పూర్తి జీవితాన్ని మూలాల నుంచి మార్చే శక్తి ఉంది. మరి ఈ మూడవ మెట్టు సాధారణ గమ్యం కాదమ్మా, ఇది మానవ భాగ్యం. కేవలం మారదు, ఎగురుతుంది. ఇక్కడ నా కృప కేవలం దిగదు, నాలుగు దిక్కులా వ్యాపిస్తుంది. ఇక్కడ నా జీవిత దిశ కేవలం సరిచేయబడదమ్మా, నీ వైపు పరిగెడుతుంది. మరి నువ్వు ఊహించలేవు, మూడవ మెట్టుపై నిలబడిన వెంటనే నీకు ఏమి పుంజుకుంటుందో తెలుసా నా బిడ్డ? మొదటి మెట్టులో నీ భాగ్యం మేలుకుందిగా, రెండవ మెట్టులో నీ మార్గాలు తెరుచుకున్నాయిగా, కానీ మూడవ మెట్టు ఇది నిజమైన పరీక్ష మరియు నిజమైన బహుమతి చోటు. ఇక్కడ నేను అంటాను, ఇప్పుడు ఈ బిడ్డ నా హామీని సంభాళించే స్థాయికి వచ్చేసింది అని. మరి అందుకే మూడవ మెట్టుపై దొరికే ఆశీర్వాదం ఏ ఆశీర్వాదం లాగా ఉండదు. ఈ ఆశీర్వాదం మనసు మారుస్తుంది, ప్రార్థన మారుస్తుంది, ఆలోచన మారుస్తుంది. మరి మనిషికి ఆ మార్గంపై పెడుతుంది. ఎక్కడంటే ప్రపంచంలోని వాళ్ళు చేరాలని కోరుకుంటారు, కానీ చేరలేరు. విను, మూడవ మెట్టుపై ఎక్కడానికి ముందు నేను నీ మనసును ప్రకాశింపజేస్తాను, నీ ఆలోచనను శుభ్రం చేస్తాను, నీ హృదయం నుంచి పాత భారం తీసేస్తాను. ఎందుకంటే మూడవ మెట్టు శక్తిని పాత భయం, పాత బాధ మరియు పాత ఆలోచనలో బంధించబడిన మనిషి భరించలేడు. మరి నువ్వు మొదటి మరియు రెండవ మెట్లు ఆశీర్వాదంతో మారిపోయావు. నీ లోపల ఒక కొత్త ప్రకాశం దిగింది. మరి ఆ ప్రకాశాన్ని చూసి నేను అంటాను, ఇప్పుడు దీనికి మూడవ మెట్టు ఆహ్వానం ఇవ్వండి అని. మరి ఇప్పుడు నువ్వు విను, మూడవ మెట్టు మొదలు ఎక్కడ జరిగింది? అక్కడే మనిషి ముందు ఒక అలాంటి అవకాశం వచ్చింది. చూడడానికి చిన్నగా కనిపిస్తుంది, కానీ దాని ఫలితం కొండంత పెద్దది. మొదటి రెండు మెట్లలో నువ్వు చూసావు కదా, పనులు ఎలా తెరుచుకుంటున్నాయో, సమయం ఎలా నీతో నడుస్తుందో, వాళ్ళు ఎలా నీకు సహాయకులుగా మారారో. కానీ మూడవ మెట్టు నీ లోపల దాగిన ఖజానాన్ని తెరవడానికి వచ్చింది. ఏంటి అంటే నీలో చిన్నప్పటి నుంచి ఉంది కదూ, కానీ నువ్వు ఎప్పుడూ దాన్ని గుర్తించలేకపోయావు. మరి మూడవ మెట్టు మొదటి సంకేతం ఏంటో తెలుసా? అకస్మాత్తుగా నీలో ఒక కొత్త సామర్థ్యం అనుభవం అవుతుంది. మనసు తెరుచుకున్నట్లు, ఆలోచన వేగవంతం అయిపోతున్నట్లు, నిర్ణయాలు సరైన చోట పెట్టుతున్నట్లు, నేను నీ చెవుల్లో ఏదో రహస్యం చెప్తున్నట్లు. మరి నువ్వే ఆశ్చర్యపోతావు, ఇవన్నీ నేను ఎప్పుడూ ఆలోచించలేదు కదా అని.
మరి ఇదే మూడవ మెట్టు అద్భుతం. ఇది మనిషిని వారి నిజమైన సామర్థ్యంతో కలుపుతుంది. తరువాత రెండవ గుర్తు ఏమిటో తెలుసా? నీ నాలుకలో ప్రభావం పెరుగుతుంది. నువ్వేమి మాట్లాడతావో ఆ మాట ఎక్కడో వెళ్ళి ప్రభావం చూపించేస్తుంది. వాళ్ళు నీ మాట విని స్వయంగా ఒప్పుకుంటారు. నీ అభిప్రాయం విలువ పెరిగిపోతుంది అమాంతంగా. నీ ఉనికి ప్రకాశం పెరుగుతుంది. మరి ఇది బయట శక్తి వల్ల కాదమ్మా, నీలో దిగిన ఆ నూరు వల్ల జరుగుతుంది. ఏంటంటే నేను ఎంచుకున్న వాళ్ళకే ఇచ్చాను, ఇస్తాను. మరి ఇప్పుడు అర్థం చేసుకో, మూడవ మెట్టు నిజమైన ఆట. ఈ మెట్టు మనిషి ఆలోచన పేదరికం నుంచి ధనికత్వం ఆలోచన నుంచి మారుస్తుంది. చిన్న ఆలోచన నుంచి పెద్ద ఆలోచనకు మారుస్తుంది. భయం ఉన్న గుండెను సింహం గుండె చేస్తుంది. మరి నా బిడ్డ, మూడవ మెట్లో నేను నీకు ఆ వస్తువులు చూపిస్తాను. ఏంటి అంటే ముందు నీ ముందు ఉన్నాయి, కానీ నీకు కనిపించలేదు. అటువంటి అవకాశాలు, అటువంటి మార్గాలు, అట్లాంటి వాళ్ళు, అలాంటి పనులు నీ జీవితంలో బంగారు గనిలాగా దిగి ఉన్నాయి. కానీ నీ చూపు వాటిపై పడలేదు. మరి ఈ చూపు తెరుచుకున్నప్పుడు నువ్వు అనుభవిస్తావు ఏదో కిటికీ తెరుచుకున్నట్లు, తాజా గాలి లోపలికి వచ్చేసినట్లు, చీకటి తొలగిపోయినట్టు. మరి నువ్వు అకస్మాత్తుగా ప్రతి వస్తువు స్పష్టంగా చూడగలుగుతున్నావుగా. మూడవ మెట్టు, మూడవ గుర్తు ఏంటి అంటే నువ్వు స్వయంగా ఎత్తుగా అనుభవిస్తున్నావు. మరి ఇది అహంకారం కాదమ్మా, విశ్వాసం. నాపై, నీ ఉద్దేశంపై, నీ మార్గంపై విశ్వాసం. ఈ శక్తి బలంతో మనిషి ఆ వస్తువు పొందుతాడు. ఏంటి అంటే వారి చేతి గీతల్లో లేదు, కానీ వారి అమ్మ నిర్ణయంలో రాసి ఉంది. నాలుగవ గుర్తు ఏంటో తెలుసా? నీ భాగ్యంతో పోరాడే శక్తులు బలహీనమవుతాయి. నిన్ను కిందకి లాగేవాళ్ళు, నిన్ను వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు లేక నీకు పెరుగుతున్న అడుగులను మండి వాళ్ళు స్వయంగా వెనక్కి తగ్గుతారు. వాళ్ళ స్వరాలు అణిగిపోతాయి, వాళ్ళ కుట్రలు పగిలిపోతాయి. ఎందుకో తెలుసా? మూడవ మెట్టుపై నా గణాలు నీ రక్షణ పెంచుతారు. మరి ఐదవ గుర్తు ఏంటో తెలుసా? నీ దగ్గరకు వచ్చే మార్గాలు ముందు కంటే ఎక్కువ వేగం, ఎక్కువ స్పష్టత మరియు ఎక్కువ ఖచ్చితంగా ఉంటాయి. నీకు స్వయంగా అనుభవం అవుతుంది, నా చేతిలో ఇప్పుడు నా దుర్గమ్మ కృప స్పర్శ వచ్చింది అని. మరి ఇది కళాభ్రమ లేక ఆశ కాదు, ఇది నిజమై నీ ముందుకు రావడం మొదలవుతుంది. తరువాత ఆరవ గుర్తు ఏంటో తెలుసా? నీ పనులు వేగం పెరుగుతుంది. ఇతరులకు ఒక సంవత్సరంలో జరిగేది నీకు ఒక్క నెలలో జరిగిపోతుంది. ఇతరులకు ఒక నెలలో దొరికేది నీకు ఒక వారంలో దొరికిపోతుంది. మరి ఇతరులకు వారాల్లో దొరికేది నీకు రోజుల్లో దొరికిపోతుంది. ఏడవ గుర్తు ఏంటో తెలుసా? నువ్వు నీ జీవితంలో ఒక కొత్త మొదలు అనుభవిస్తావు. కొత్త పథకాలు, కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలు, కొత్త మార్గాలు, కొత్త గుర్తింపు. ఇదే మరి ఆ బిందువు ఎక్కడంటే మూడవ మెట్టు నిజమైన ఆశీర్వాదం దిగుతుంది. నేను నీకు కేవలం అవకాశాలు ఇవ్వను, అవకాశాలు ఎత్తుకోవడానికి ధైర్యం కూడా ఇస్తాను. మరి వాటిని పూర్తి శక్తితో పూర్తి చేయడానికి సామర్థ్యం కూడా ఇస్తాను. మరి ఈ మూడవ మెట్టులో నేను నీకు అవగాహన ఇవ్వడం మొదలు పెడతాను. నీ వాళ్ళు నీకు మంచివారు ఎవరు కాదు, ఏ మార్గం నీకు సరైంది, ఏది కాదు, ఏ పని నీ భాగ్యాన్ని ఎత్తుతుంది, ఏది పడవేస్తుంది.
మరి ఈ అవగాహన మనిషిలో దిగినప్పుడు అప్పుడే వాడు ధనవంతుడవుతాడు. ఎందుకో తెలుసా? ధనం కేవలం డబ్బు వల్ల కాదు, నిర్ణయాల వల్ల వస్తుంది. మరి నువ్వు ఇప్పుడు నిర్ణయాలు రాజులాగా రాణిలాగా తీసుకుంటావు, సరళంగా, స్పష్టంగా, బలంగా. మరి చూడు, మూడవ మెట్టుపై నీ మనసు మరింత గుండె నేను ఇచ్చిన మార్గంతో సమానంగా కూర్చున్నప్పుడు అప్పుడే నిజమైన ఆశీర్వాదం దిగుతుంది. ఈ ఆశీర్వాదం నీకు కేవలం డబ్బు రూపంలో కాదు, నీ గుర్తింపు, నీ గౌరవం, నీ పనులు, నీ భాగ్యం, నీ స్థాయి, నీ స్వరం, నీ ధైర్యం మరియు నీకు అందరితో దిగుతుంది. మూడవ మెట్టు ఆ చోట ఎక్కడంటే మనిషి గుర్తింపు సాధారణ మనిషి నుంచి కాక నీ దుర్గమ్మ ఎంచుకున్న ద్వారా అవుతుంది. ప్రపంచం నిన్ను చూసి అంటుంది, దీని సమయం మారిపోయింది. మరి నువ్వు లోపల నుంచి అనుభవిస్తావు కదూ, ఇది సమయం కాదు, నా దుర్గమ్మ నన్ను మార్చింది. మరి మూడవ సమయం ఎక్కిన వెంటనే నీ ముందు తెరుచుకునే గమ్యాలు నాలుగవ మరియు ఐదవ మెట్ల దాకా చేర్చేలా ఉంటాయి. ఈ మెట్టు నీ ఎగురుట మొదలు, ఇది తుఫాను, ఆ కన్ను నిశ్శబ్దంతో అతి పెద్ద మార్పు తయారవుతుంది. మరి మూడవ మెట్టు ఆశీర్వాదం పూర్తిగా నీ జీవితంలో వ్యాపించినప్పుడు నువ్వు వెనక్కి చూసి స్వయంగా అంటావు, నా దుర్గమ్మ నువ్వు నాతో చేసింది నా ఆలోచన కంటే పెద్దది. మరి గణాలు అంటారు, ఏమమ్మా దుర్గమ్మ ఈ బిడ్డ ఇప్పుడు సిద్ధంగా ఉందా? మరి నేను చిరునవ్వుతో అంటాను, ఇప్పుడు దీనికి నాలుగవ మెట్టు ఆహ్వానం ఇవ్వండి. మరి నా పిల్లలారా, ఇప్పుడు జాగ్రత్తగా గుండె పట్టుకుని ఆత్మను శాంతపరుచుకుని విని, ఎందుకంటే ఇప్పుడు నువ్వు నాలుగవ మెట్టుపై అడుగు పెట్టబోతున్నావు. ఇది ఆ మెట్టు ఎక్కడ? నేను నా ఆశీర్వాదాల తలుపులు తెరిచి నిన్ను అలాంటి చోటుకి తీసుకువెళ్తాను. ఎక్కడ చేరిన మనిషి అర్థం చేసుకోగలుగుతారు వారి నిజమైన ఎగురుట ఇప్పుడే మొదలైందని. మరి మూడవ మెట్టు సామర్థ్యంతో నువ్వు దాటినప్పుడు నీ కళ్ళు తెరుచుకున్నాయి, నీ అవగాహన పెరిగింది, నీ మనసు శుభ్రమైంది, నీ మార్గాలు తెరుచుకున్నాయి. అప్పుడు నేను అంటాను, ఇప్పుడు దీనికి నాలుగవ మెట్టు ఆహ్వానం ఇవ్వండి నా పిల్లలు, నా బిడ్డ, ఇప్పుడు ఐదవ మెట్టు రహస్యం వినమ్మా. ఈ మెట్టు ఈ చోట ఎక్కడ ఆశీర్వాదం కేవలం రాదు, ప్రవహిస్తుంది. నది వేగవంతమైన ప్రవాహంలాగా. మొదటి 4 మెట్లు నీకు ఆధారాన్ని ఇచ్చాయి, కానీ ఐదవ మెట్టు నీ భాగ్యాన్ని మారుస్తుంది. ఇక్కడ నేను 8 రెట్లు కృప పెట్టాను కనుక 8 రెట్లు ఏంటో తెలుసా? నీ జీవితం 8 మహా ధ్వజస్తాలు తెరుస్తాయి, ధ్వరాజాలు తెరుస్తాయి. సంపాదన ఏది ఎప్పుడు ఎక్కడ ఆగదు. రెండవది నీ రక్షణ ఎక్కడ ఆటంకం కాదు. మూడవది నీ ఆనందం ప్రతిక్షణం ఉంటుంది. నాలుగవది నీ శక్తి కొండలు కదిలిస్తుంది. ఐదవది నీ అవగాహన ప్రతి రహస్యం తెరిచిపోతుంది. ఆరవది నీ ప్రయాణాలు ప్రపంచం మొత్తం తీసుకెళ్ళిపోతాయి. ఏడవది నీ ప్రార్థనలు ఆకాశాన్ని తాకుతాయి. ఎనిమిదవది నాతో నీ భక్తి ఎప్పుడూ తగ్గదు. ఈ మెట్టుపై నువ్వు అనుభవిస్తున్నావు సమయం నీతో పరిగెడుతుందని, వాళ్ళు నీ వైపే ఆకర్షితులై వస్తున్నారని, మరి ప్రతి అడుగుపై అద్భుతం జరుగుతుందని. ఐదవ మెట్టు దాటిన వెంటనే నీ జీవితం అలాంటి ప్రకాశం వ్యాపిస్తుంటుంది. చీకటి మర్చిపోతావు. కేవలం మా దుర్గమ్మపై విశ్వాసాన్ని ఉంచు, నమ్మకాన్ని ఉంచు, అంతా కూడా నీ వైపే నడుస్తుంది. విజయం నీ వెంటే ఉంటుంది.
నేను దారి మళ్ళిస్తాను, నీ దారిని సుగమం చేస్తాను, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అంటూ అమ్మవారు అత్యద్భుతంగా మనకు దివ్యమైన సందేశం అందించారు కదండి. ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం ఉంది కాదు. ఈ ఆంతర్యం మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని, మీ అందరి జీవితాల్లో గొప్ప వెలుగును ఈ సంక్రాంతి తర్వాత తీసుకొచ్చిందని చెప్పి నేను కూడా అమ్మకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనందరికీ కృపా కరుణ కటాక్షములు ఇవ్వాలని, ఆ అమ్మ మనందరికీ మన కుటుంబ సభ్యులందరిపైన అష్టైశ్వర్య ఆయురారోగ్యాలను ప్రసాదించాలని మనందరి తరపున అమ్మను మరొక్కసారి వేడుకుంటూ అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.